nellore నగరంలోని విఆర్సీ సెంటర్ వద్ద పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఆరు పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో అడ్వకేట్ శ్రీనివాసరావు కుమార్తె లక్ష్మీ పూజిత జన్మదినాన్ని పురస్కరించుకొని ఇప్పటికే ఏర్పాటు చేసిన చలివేంద్రంలో అరటి పండ్లు, మజ్జిగ, బ్రెడ్లు, ఇతర శీతల పానీయాలు ప్రజలకు అందించారు. ఈ సందర్భంగా తన్నీరు సుబ్బారావు మాట్లాడుతూ పూర్వ విద్యార్థులందరూ సొంత నిధులతో ఈ మజ్జిగ చలివేంద్రాన్ని మే ఒకటి నుంచి నిర్వహిస్తున్నామన్నారు. ఈ నెలాఖరు వరకు ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నామని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మురళీకృష్ణ, వెంకటకృష్ణయ్య, హనుమయ్య, శాంతకుమార్, టీవీ శ్రీనివాసరావు, పండిట్ చంద్రశేఖర్, వసుంధర తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాసరావు, నేను ఎనభై మూడు ఎనభై ఆరు విఆర్ కాలేజీ బీకామ్ బ్యాచ్. మేమందరం కూడా పూర్వ విద్యార్థుల సమ్మేళనంగా తంజావూరు వెంకటేశ్వర్లు మమ్మల్ని అందరినీ ఒక తాడు మీద తీసుకొని వచ్చి మన సోషల్ యాక్టివిటీస్లో nellore వాళ్ళకి ఏదో ఒకటి చేస్తూ ఉండాలా అన్నారు. ఈరోజు నా రెండవ కుమార్తె అయినటువంటి లక్ష్మీ పూజిత జన్మదిన పురస్కారం చేసుకొని ఇక్కడ ఈ ఎండా మండు వేసవిలో ఎండాకాలము మజ్జిగ, మజ్జిగతో పాటు అరటిపండు, అరటిపండుతో పాటు బ్రెడ్, రస్నా అన్నీ ఇచ్చి వాళ్ళందరి ఆశీస్సులు కూడా నా రెండో బిడ్డకు ఉంటాయనే ఉద్దేశంతో నా మిత్రులందరూ కూడా సుబ్బారావు అయితేనేమి, హనుమయ్య అయితేనేమి, మా గంగు అయితేనేమి, వినయ్ అయితేనేమి, మా శాంతి అయితేనేమి, అందరి మిత్రులతో కూడా నా కుమార్తెను ఆశీర్వదించేదానికి నా తోటి విద్యార్థులు రావడం నాకు ఇక్కడ నాకు ఎంతో సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
పూర్వపు విద్యార్థులు విఆర్ కాలేజీ ఎనభై మూడు ఎనభై ఆరు సంవత్సరం పూర్వపు విద్యార్థులందరూ కలిసి ఐక్యంగా ఏర్పడి ఒక సంస్థగా ఏర్పడి వాళ్ళు ఈరోజు మే మా మే ఒకటో తారీఖు నుంచి ఆ ఉచిత మజ్జిగ కేంద్రం విఆర్ కాలేజీ సెంటర్లో ఏర్పాటు చేసుకుని వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళ సొంత ఖర్చులతో వాళ్ళు వాళ్ళే సొంతంగా అందరూ కలిసి వాళ్ళే వాలంటరీగా అందరూ పనిచేస్తూ ఈరోజు ఆ సింహపురిలో ఉండే ప్ర ప్రజలందరికీ కూడాను మంచి మజ్జిగ, టేస్ట్ అయిన మజ్జిగ ఇస్తూ ఆరోగ్యకరమైన మజ్జిగ ఇస్తూ ఎండాకాలం సేద తీరుస్తున్నారు. రోజుకొకరు డోనర్గా ఉండి చేస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మేము మొదలుపెట్టిన తర్వాత ఇరవై ఐదో రోజు ఈ రోజున మా మా టాప్ ఫైవ్ లాయర్ అయినటువంటి సిటీలో టి వెంకటేశ్వర టి శ్రీనివాసరావు టి శ్రీనివాసరావు వాళ్ళ కూతురు బర్త్డే సందర్భంగా ఈరోజు ఈరోజు మజ్జిగ చలివేంద్రానికి స్పాన్సర్ చేశాడు. దీనికి ప్రత్యేకంగా అరటి పండ్లు, రస్నా, బ్రెడ్ అది పేదవాళ్ళకు కూడా అందించాలనే ఉద్దేశంతో మంచి హృదయంతో అతను అతను కుటుంబం ఏర్పాటు చేశారు. వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఆ భగవంతుడి ఐశ్వర్యాలు, ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ ఇవ్వాలని మా కమిటీ తరఫున, మా అందరి విద్యార్థుల తరఫున, పూర్వ విద్యార్థుల తరఫున కోరుకుంటున్నాము.
నమస్కారం. మేము విఆర్ కాలేజీ పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఆరు బీకామ్ బ్యాచ్ విద్యార్థులు. మాకు తంజావూరు వెంకటేశ్వరరావు అని ఒక సమూహం ఏర్పరిచి మొదటి నుంచి ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఉండేవాడు. అందుకు వెనుదండుగా అడ్వకేట్ అయిన టి టివి శ్రీనివాసరావు గారు మాకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు శ్రీనివాసరావు గారి రెండవ కుమార్తె లక్ష్మీ పూజిత పుట్టినరోజు సందర్భంగా రోజు మేము ఇచ్చే మజ్జిగ కాకుండా అదనంగా అరటిపండు, రస్నా, బ్రెడ్ ప్యాకెట్లు ఇవ్వడం సంతోషదాయకం. ఇప్పటి వరకు మేము నిన్నటి వరకు కేవలం మజ్జిగ, వాటర్ మాత్రమే ఇచ్చేవాళ్ళమి. ఈరోజు అరటి పండ్లు, రస్నా, బ్రెడ్ ప్యాకెట్లు ఇవ్వడం సంతోషం. మొదటి నుంచి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న టివి శ్రీనివాసరావు కృతజ్ఞతలు. వెంకట్ మా సమూహ సృష్టికర్త వెంకట్, తంజావూరు వెంకట్, వెంకటేశ్వరరావు వెంకట్ అంటాం మేము. ఇది విషయం. ప్రజలకు సేవ చేయడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
నేను విఆర్ కాలేజీలో eighty three to eighty six బ్యాచ్లో వీళ్ళందరితోటి క్లాస్మేట్లో క్లాస్మేట్గా ఉన్నాను. ఈ మాదిరి మజ్జిగ చలివేంద్రం వీళ్ళందరూ చేస్తున్నారని తెలిసి హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడ వీళ్ళకి హెల్ప్ చేయాలని వచ్చాను. సర్వ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరూ ఇంత మంచి కార్యం చేయడం చాలా గొప్పగా అనిపిస్తోంది. ఈ వయసులో వీళ్ళందరూ ఈ పని చేయడం చాలా
నా పేరు లక్ష్మీ పూజిత. ఈ రోజు నా బర్త్డే. ఈ రోజు నా బర్త్డే రోజు ఇంతమందికి ఇలా ఆ, మంచిగా రస్నా, బ్రెడ్లు పంచడం నాకు చాలా ఆనందంగా ఉంది. I'm very thankful for this opportunity. మా నాన్న ఫ్రెండ్స్ అందరూ కలిసి నాకు ఇలా హెల్ప్ అందించడం నాకు చాలా హ్యాపీగా ఉంది.